Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ఓ ఖాతాదారులు వ్యక్తిగత వివరాలు ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలామంది ఖాతాదారులు కామెంట్ సెక్షన్లో అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, పిఎఫ్లో మా నేము మిస్ మ్యాచ్ ఉంది, ఎలా మార్చుకోవాలని అడుగుతున్నారు. చాలామంది మెంబర్స్కి ఆధార్లో ఒక విధంగా, పిఎఫ్లో ఒక విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నేమ్ అనే కాదు, date of birth, surname, Aadhaar link లేకపోవడం, ఇలా అనేక రకాల ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. వారికి ఇంకా ఎలా చేంజ్ చేసుకోవాలో కూడా తెలియడం లేదు. సో ఫ్రెండ్స్, అంతకుముందు joint declaration form ద్వారా మిస్ మ్యాచ్ ఉన్న డీటెయిల్స్ ఫిల్ చేసి ఆఫ్లైన్లో అయితే పిఎఫ్ ఆఫీస్లో ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, మీ అకౌంట్ నుంచే ఆన్లైన్లో joint declaration అయితే ఇవ్వచ్చు. అది ఎలా ఇవ్వాలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఈపీఎఫ్ఓ ఖాతాదారులు తమ వ్యక్తిగత వివరాలు మార్చుకోవాలంటే joint declaration form ద్వారా అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎంప్లాయీ నేము, జెండరు, పుట్టిన తేదీ, పేరెంట్స్ నేము, రిలేషన్, నేషనాలిటీ, వైవాహిక స్థితి అంటే married, unmarried, joining date, leaving date, Aadhaar number link చేయడం, ఇలా మొత్తం 11 రకాల సర్వీసులు అయితే మనం ఆన్లైన్లో మార్చుకోవచ్చు. ఫ్రెండ్స్, అయితే ఈ వివరాలు మార్చుకోవాలంటే ఎంప్లాయీ, ఎంప్లాయరు అంటే కంపెనీ యజమాని ఇద్దరు యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియ ఆన్లైన్లోనే చేయాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం ఇచ్చిన డిక్లరేషన్ ఫామ్ అనేది పిఎఫ్ కమిషనర్కి అయితే పంపించాలి. అది ఎంప్లాయర్ వాళ్ళు చేస్తారు. సో అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే ఆధార్లో ఉన్న విధంగానైతే పిఎఫ్లో యాజ్ టీజ్గా అప్డేట్ అయిపోతాయి. సో అది ఎలా చేయాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడైతే ఆఫ్లైన్లో అయితే లేదు ఫ్రెండ్స్, మనం అకౌంట్ అనేది లాగిన్ అయ్యాక ఆన్లైన్లో చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేసుకోవాలని ఇప్పుడు చూపిస్తాను. ముందు మీరు అకౌంట్లోకి లాగిన్ అయ్యాక ఇంటర్ఫేస్ అనేది ఏ విధంగా ఉంటుంది, home, view, manage account, online services, ఇట్లా 5 ఆప్షన్స్ అయితే మీకు చూపిస్తాయి. ఇక్కడ మేనేజ్ ఉంది కదా, ఆ మేనేజ్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఫిఫ్త్ ఆప్షన్స్ అయితే చూపిస్తాయి మీకు. ఫస్ట్ ఆప్షన్ joint declaration అని ఉంది కదా, అంతకుముందు అయితే ఈ ఆప్షన్ అనేది లేదు, కొత్తగా యాడ్ అయింది joint declaration అనేది. అంతకుముందు ఆఫ్లైన్లో ఉండే కాబట్టి ఒక ఫార్మాట్ అనేది తీసుకొని దాని మీద ఫిల్ చేసి మనం ఎంప్లాయర్ వాళ్ళకి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆన్లైన్ నుంచే చేసుకోవాలి. ఇప్పుడు joint declaration దాని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. joint declaration మీద క్లిక్ చేయగానే మీకు ఇట్లా నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ మీకు ఎన్ని ఎంప్లాయీస్ ఐడీస్ ఉన్నాయనేది ఇక్కడ మీకు డిస్ప్లే అవుతుంది, చూడొచ్చు. దానిపైన క్లిక్ చేస్తే మీకు ప్రజెంట్ ఎన్ని ఎంప్లాయీస్ ఐడీస్ ఉన్నాయో డిస్ప్లే అవుతుంది. ప్రజెంట్ మీరు చేసే కంపెనీ ఐడి సెలెక్ట్ చేసుకొని గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. ఇట్లా లోడింగ్ అయితే తీసుకుంటుంది.
ఇట్లా లోడింగ్ తీసుకున్నాక నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్తుంది. ఇక్కడ కిందికి స్క్రోల్ చేయండి, 3 స్టెప్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు friends, update details, upload documents, preview, submit application, 3 steps అయితే ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా. ఇక్కడ చూస్తున్నట్లయితే మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, అవైలబుల్ డీటెయిల్స్. ఇప్పటి వరకు మనకు అందులో ఉన్న డీటెయిల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. చేంజ్ రిక్వెస్ట్ అనేది ఇక్కడ మీకు సైడ్కు పెన్సిల్ గుర్తు చూపిస్తుంది చూడండి. మీకు ఏది మిస్ మ్యాచ్ ఉందో అది ఇక్కడ మీరు క్లియర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో మీరు నేమ్ అయితే name, date of birth date of birth, male gender, father name, pencil గుర్తు అవుతుంది. ఇప్పుడు ఇంకా పైనకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూడొచ్చు, marital status unmarried, married, nationality Indian. So అన్నిటికీ మనకు పెన్సిల్ గుర్తు అయితే ఇచ్చారు. సో అన్నీ కూడా చేంజ్ చేసుకునే దానికైతే వీలుంటుంది. సో అంతకుముందుకైతే లేకపోలేదు, ఇప్పుడైతే ప్రతి దానికైతే పెన్సిల్ గుర్తు అనేది ఇచ్చారు. అంటే మీరు ఇక్కడ చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఏది మిస్ మ్యాచ్ ఉందో అక్కడ పెన్సిల్ గుర్తు పైన క్లిక్ చేయండి. కరెక్ట్గా మీకు ఏది ఉందో అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు, date of joining, date of leaving, reason of leaving EPF, date of joining EPS, date of leaving EPS. So అన్నిటికీ మనకు పెన్సిల్ గుర్తు అయితే చూపిస్తున్నారు. ఇక్కడ మీరు అన్ని చేంజ్ ఉందో అది మీరు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కిందికి స్క్రోల్ చేయగానే ఇక్కడ చెక్ బాక్స్, ఆ చెక్ బాక్స్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఎటువంటి ఆఫ్లైన్లో ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని joint declaration అనేది ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. టోటల్గా మీకు ఆన్లైన్లోనే ఉంటుంది. ప్రతి ఒక్కటి మీరు ఏది మిస్ మ్యాచ్ ఉందో అది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. చేంజ్ చేసుకొని ఇక్కడ చెక్ బాక్స్ పైన క్లిక్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయండి. ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే మీకు ఏమవుతుందంటే మీకు ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీరు ఏదైతే మిస్ మ్యాచ్ ఉన్నాయి సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేశారో అది అనేది మీ ఎంప్లాయర్ వాళ్ళకు వెళ్ళిపోయి కంపెనీ ఎంప్లాయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఐడికి అయితే వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేంజెస్ చేసుకున్నారో వాళ్ళకి అక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఏది మిస్ మ్యాచ్ ఉందో అది చేంజ్ చేసుకున్నారు కదా, అది వాళ్ళకు ఎంప్లాయర్ ఐడిలో డిస్ప్లే అవుతాయి. వాళ్ళు ఓకే చేసి పై కంపెనీ వాళ్ళకు పంపిస్తే వాళ్ళు అప్రూవ్ చేస్తే మీకు అక్కడ నుంచి సక్సెస్ఫుల్గా మీ ఆధార్లో ఉన్న డేటా బేస్ ప్రకారం అయితే మీ పిఎఫ్లో అనేది సక్సెస్ఫుల్గా యాడ్ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్, ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. ఆఫ్లైన్లో అయితే లేదు. మీకు డేట్ ఆఫ్ జాయినింగ్ కానీ నేమ్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ప్రతి ఒక్కటి మిస్ మ్యాచ్ ఉంటే నేను చెప్పిన విధంగానైతే మీరు అకౌంట్ లాగిన్ అయ్యాక మేనేజ్లోకి వచ్చి మీరు ఏది చేంజ్ చేసుకోవాలనుకుంటున్నా అది చేంజ్ చేసుకోండి.
నెక్స్ట్ స్టెప్ అయితే మీ ఎంప్లాయర్ వాళ్ళు అయితే చూసుకుంటారు. ఆ ఎంప్లాయర్ వాళ్ళు అనేది మీ డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేవని చెక్ చేసుకొని సెకండ్ స్టెప్లో మీరు ఏ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో దాని యొక్క డాక్యుమెంట్ అనేది మీరు అప్లోడ్ చేస్తారు కదా. ఇక్కడ నేను చూపించాను కదా పైన, ఇక్కడ చూడొచ్చు. మనం అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసినాక ఓటీపీ వస్తుంది. అది ఎంటర్ చేశాక అప్లోడ్ డాక్యుమెంట్స్ అంటే మీరు నేమ్ చేంజ్ చేస్తున్నారు కదా, ఆ నేమ్ బేస్ చేసుకొని మీరు ఏ సర్టిఫికేట్ను అప్లోడ్ చేస్తున్నారు అనేది అడుగుతుంది. మీరు 10th certificate, some certificates ఉంటాయి కదా, దాన్ని బేస్ చేసుకొని మీరు నేమ్ ఏ విధంగా చేంజ్ చేస్తున్నారని ఆ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అయినా ఏదైనా దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ అయినా ప్రతి ఒక్కటి మీరు ఏ చేంజ్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ అనేది చూపించాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్ అప్లోడ్ చేసినాక థర్డ్ స్టెప్ అనేది అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఎంటర్ చేసిన అప్లికేషన్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది, ఏం చేంజ్ చేశారు, ఎలాంటి డాక్యుమెంట్ అప్లోడ్ చేశారు అనేది. అప్పుడు మీరు సబ్మిట్ చేస్తే ఏ ఎంప్లాయర్ వాళ్ళకైతే వెళ్ళిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అయితే. joint declaration అనేది ఆఫ్లైన్ నుంచి అయితే ఆన్లైన్లోకి అయితే మార్చడం జరిగింది. ఇది ఒకటైతే మీరు గ్రహించాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు joint declaration ఎట్లా ఏ విధంగా ఇవ్వాలని. ఇంతే ఫ్రెండ్స్, మీరు అకౌంట్లోకి లాగిన్ అయ్యాక ఈ విధంగా చేసుకోండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. అంతేకాకుండా ఈపీఎఫ్కి సంబంధించిన ఎలాంటి సర్వీసులు కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి, అక్కడ నుంచి అయితే మీకు సర్వీసులు చేయబడతాయి. Thank you friends.